హలో ఫ్రెండ్స్, ఈసారి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ఇలా వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్న తర్వాత ముందుగా కొన్ని చిక్కుడుకాయ ముక్కలు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక రెండు టమాటోల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా టమాటో ప్యూరీ రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూను మిరియాలు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మనం కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేసుకుని ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. అప్పుడు మరింత రుచిగా ఉంటుంది. ఇలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసి పొడి చేసి రెడీ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని వేయించుకుంటూ ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేటంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలిగి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడే మనం ఒక టేబుల్ స్పూన్ కారం పొడి కూడా ఈ పోపుకే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని కూడా యాడ్ చేసుకుంటే మరింత ఫ్లేవర్గా కూర మరింత రుచిగా ఉంటుంది. తర్వాత ఈ ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ లాగా కూర రెడీ అవుతుంది. ఈ గ్రేవీని నూనె పైకి తేలేటంత వరకు ఉడికించుకుంటూ తర్వాత మనం ఈ బాయిల్ చేసిన కూరగాయ ముక్కలు కానీ లేకపోతే ఫ్రై అయినా చేసుకొని వేసుకోవచ్చు. ఇలా రెండు విధాలా మనం చేసుకోవచ్చు. దీంతో మనకి మరింత రుచిగా ఉంటాయి. కూరగాయ ముక్కలు ఉడికితే మరింత బాగుంటాయని ఇక్కడ ఉడికించి వేసాము. తర్వాత ఒక టేబుల్ స్పూను కారం పొడి కూడా వేస్తే ముక్కలకి కూడా కారం బాగా పడుతుంది. దీంతో మనకి ఈ mixed vegetable curry restaurant స్టైల్లో రెడీ అవుతుంది. గ్రేవీ కొంచెం పలుచగా కావాలంటే ఇంకొన్ని నీళ్లు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. దీంతో మనకి రెస్టారెంట్ స్టైల్లో mixed vegetable curry రెడీ అయిపోతుంది. కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.